అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుత సమాజంలో కొద్దిమంది ముస్లింలు, కొద్దిమంది ఇస్లాం కొత్తగా స్వీకరించిన వారు మేము నమాజ్ చెయ్యాలనుకుంటున్నాం, చదవాలనుకుంటున్నాం, కానీ చదవలేకపోతున్నామని బాధపడుతూ ఉన్నారు. అసలు నమాజు ఎందుకు చదవలేకపోతున్నారు ఇలాంటి వారు, అసలు కారణాలు ఏంటన్నది మనం ఆలోచించాలి. ఎందుకంటే ఏదైనా ఒక విషయం మీద మనం ఆలోచిస్తే ఆ యొక్క విషయానికి పూర్తిగా ఒక మార్గం అనేది తెలుస్తుంది. ఉదాహరణకి ఈ మార్గంలో మనం వెళ్దాం అనుకుంటున్నాం, కానీ వెళ్ళలేకపోతున్నామంటే ఆలోచించాలి, ఎందుకు వెళ్ళలేకపోతున్నాం? రోడ్డు బాగాలేదా, లేకపోతే అక్కడ ఎవరైనా మనల్ని ఆపుతున్నారా? ఇవన్నీ ఆలోచిస్తే ఒక మార్గం అనేది మనకు తెలుస్తుంది. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఒక పని మనం చేద్దాం అనుకుంటున్నాం కానీ చేయలేకపోతున్నామంటే దాని గురించి ఆలోచించాలి. ఇప్పుడు 2002 నేను ఇస్లాం గురించి తెలుసుకున్నది అల్లాదే వల్ల. అంతకు ముందు మసీదుకి నమాజ్ చదువుతానికి వెళ్దాము అని చెప్పి వెళ్తూ ఉంటే అక్కడ కొద్దిమంది, మీరు నూరు భాష గలరా, లదాఫ్ గలరా, మీరు రంజాన్లో తినడానికి వస్తారా, మీరు నమాజులు చేయడానికి రారా, మీకు నమాజులే చేత కాదురా అని చెప్పి అగౌరవంగా మాట్లాడారని చెప్పి మసీదుకి దూరం అయిపోయాం. ఆ రోజుల్లో ఆ కారణాలు అవి వేరే విషయం. మరి ఇప్పుడు ఈ రోజుల్లో నమాజ్ చదవాలి అనుకున్నప్పటికీ ఎందుకు చదవలేకపోతున్నారు? అసలు కారణం ఏమిటి అంటే, మొట్టమొదటి కారణం ఏంటంటే మనం నమాజ్ యొక్క గొప్పతనం, నమాజ్ యొక్క లాభాలు తెలుసుకోవాలి. ఇప్పుడు డబ్బు ఉందండి, డబ్బు సంపాదించాలనుకుంటున్నాం కానీ సంపాదించలేకపోతున్నాం అని చెప్పి ఎవరైనా ఇంట్లో కూర్చుంటారా? ప్రయత్నం చేస్తారా? ఇంటి నుంచి బయటికి వెళ్ళి ప్రయత్నం చేస్తారు, ఏదో రకంగా కష్టపడితే ఎంతో కొంత డబ్బులు వస్తాయి. ఎందుకని? ఆ డబ్బుల గురించి ఇంట్లో వాళ్ళు చెప్పారు, సంపాదించరా 4 రూపాయలు ఎలవా అని చెప్పి ఇంట్లో వాళ్ళు తిట్టారు మనల్ని. ఫ్రెండ్స్ కూడా చెప్పారు, మరి ఈ రోజుల్లో డబ్బులు ఉంటేనే ఎవరి దగ్గరైనా మన గౌరవం ఉంటుందిరా, వాల్యూ ఉంటుందిరా అని చెప్పి. సమాజంలో కూడా మనం అలాగే చూస్తున్నాం. అందుకోసమే డబ్బు గురించి సంపాదించడానికి కష్టపడుతున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. మరి నమాజ్ గురించి ఒకటి మన పెద్దోళ్ళు చెప్పలా, నమాజ్ చదవండిరా, నమాజ్ చదివితే అల్లా మీతో సంతోషపడతాడు, నమాజ్ చదవడం ద్వారా అల్లా యొక్క సహాయం మీతో ఉంటుంది, నమాజ్ చదవడం ద్వారా మీ ముఖంలో అల్లా తబారక్ తాలా ఒక అందమైన కళను ప్రసాదిస్తాడు, నమాజ్ చదవడం ద్వారా అల్లా తబారక్ తాలా మీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు, నమాజు చదవడం ద్వారా ప్రళయ దినం రోజున అల్లా యొక్క శిక్ష నుంచి రక్షించబడతారు. మన పెద్దోళ్ళు చెప్పలేదు మనకి, ఓకేనా? కొద్దిమంది చెప్పారు కానీ నమాజ్ చేసే విధానం నేర్పలేదు. అంటే నమాజులో ఏం చదవాలి, నమాజులో రుకు ఎలా చేయాలి, సజ్దా ఎలా చేయాలి, ఏ విధంగా నమాజులో రుకులో తస్బీ చదవాలి, సజ్దాలో తస్బీ చదవాలి చెప్పలేదు. ఇప్పుడు నమాజ్కి వెళ్దామంటే కాపీ కొట్టడమే, అల్లాహు అక్బర్, పక్కన వాళ్ళు ఎలా చేస్తే అలాగా.
నాయన ఒంగుంటున్నారా? అల్లాహు అక్బర్. కారణం ఏంటి? మన పెద్దోళ్ళు మనకు నేర్పలేదు. మరైతే ఇప్పుడు నేర్చుకోకూడదా అంటే నేర్చుకోవచ్చు. ఎవరు నేర్చుకోకూడదు అన్నారు? నేర్చుకోవచ్చు. అందుకోసమే నా వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, 9642383498. నమాజ్ యొక్క విధానం నాకు నేర్పించండి అని చెప్పి మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. పీడిఎఫ్ ఉంటుంది, నమాజ్ యొక్క సూరాల యొక్క పీడిఎఫ్. అలాగే నేను నమాజ్ చదివించినటువంటి వీడియో కూడా ఉంది. ఆ రెండు కలిపి మీకు పంపుతాను ఇన్షాల్లా, దాంట్లో చూసి మీరు నేర్చుకోవచ్చు. అయితే సోదరులారా సోదరీమణులారా, ఇంకొద్ది మంది నమాజ్ చదవాలనుకుంటున్నారు కానీ చదవలేకపోతున్నారు. ఎందుకు అంటే బద్ధకం. ఏముండదండి, టైం కూడా ఉంటుంది వాళ్ళ దగ్గర, అవకాశం కూడా ఉంటుంది వాళ్ళ దగ్గర, నమాజ్ చేయరు అన్నమాట. ఏమనంటే శైతాన్ మాకు వేసేస్తున్నాడండి. శైతాన్ వేసేది తక్కువ, మీకు మీరు వేసేసుకునేది ఎక్కువ అండి. శైతాన్ గారిని వంకెట్టి ఆడు కూడా చావు ఉంటే చచ్చిపోతాడు మనం అనే మాటలకి, మనం వేసే నిందలకి. ఏంటి, ప్రతి తప్పుడు పని మన మనసు చెప్పినట్టు మనం చేసేయడం, శైతాన్ గడి మీద దోసేయడం. మన మనసు చెప్పినట్టు చేసేయడం, శైతాన్ మీద దోసేయడం. ఆడే చేస్తున్నాడండి, ఆడే కరెక్టే. శైతాన్ ఎంతవరకు ఖురాన్ మజీద్లో దీని వివరణ ఉంటుంది. తీర్పు దినం రోజున నరకవాసులందరూ శైతాన్ని నిందిస్తారు, అరే నీ వల్లే నీ వల్లే నీ వల్లే నీ వల్లే అని. అప్పుడు ఆ శైతాన్ సమాధానం ఏం చెప్తాడో తెలుసా? ఓ నరకవాసులారా, ఈ రోజున మీరు నన్ను నిందించకండి, నిందించే హక్కు మీకు లేదు. నేను పాపము వైపు కేవలం మీ ఆలోచన మాత్రమే మరల్చాను, పాపము వైపు స్వయంగా మీకు మీరే వెళ్ళారు, నన్ను నిందించకండి మీరు, నేను ఐడియా ఇచ్చాను అంతే, మిగతా అన్ని మీరే చేసుకున్నారు అంటాడు అంతే. సోదరులారా సోదరీమణులారా, అవకాశం ఉండి కూడా కొద్దిమంది నమాజ్ చేయరు. ఇది చాలా దరిద్రం, చాలా బాధాకరం. అల్లా దగ్గర ఖచ్చితంగా పట్టుడిపోతారు ఇలాంటి వాళ్ళు. ఇంకొద్దిమంది ఏమనుకుంటారంటే, ఆయన నమాజ్ చేయకపోయినా బాగానే బతికేస్తున్నారు కదా చాలా మంది, ఎందుకు మనం నమాజ్ చదివే లాభం అని చెప్పి ఎలా ఫీల్ అవుతారు కొద్దిమంది. బాగా గుర్తుంచుకోండి, ఈ లోకంలో నమాజ్ చదివినా నమాజ్ చదవకపోయినా నడిచేస్తుందండి. ఈ లోకంలో నమాజ్ చదివినోడు నమాజ్ చదవనోడు కూడా కటింగ్లు ఎత్తాడు. కొద్దిమంది వారం ఒకసారి నమాజ్కి వచ్చేవాళ్ళు కూడా కటింగ్లు ఎత్తారు. ఓకే, ఇక్కడ నడిచేస్తుంది, కానీ అల్లా దగ్గర నడదు. నేనేం చెప్పాను, నువ్వేం చేసావు, నేను ఎలా చెప్పాను, నువ్వు ఎలా చేసావు, నేను 5 పూటలని చెప్పా, నువ్వు ఖాళీ ఉంటే చేసేవాడు. నేను నీ బాధ్యత నీ మీద ఒక తప్పనిసరి విధిగా చేశా, నువ్వు అలా కాదు, చూద్దాంలే చేద్దాంలే నష్టమేముందిలే అని చేసేవాడు నమాజ్. నీకు చేయాలనిపిస్తే చేసేవాడు, లేకపోతే లేదు అని అల్లా ఆ రోజు అట్టుకుంటాడు. సోదరులారా సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, మీ అందరూ నమాజీలుగా మారాలంటే ఒకటి, అల్లాతో దువా చేయండి. వాళ్ళ నన్ను 5 పూట్ల నమాజీగా మార్చు, ఎలా నమాజ్ చదివితే నువ్వు నాతో రాజీ అవుతావో అలా నమాజ్ చదివేలా చెయ్యి అని చెప్పి అల్లాతో దువా చేయండి ఒకటి. రెండోది, నమాజ్ చేసేవాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి మీరు. ఎందుకంటే నమాజ్ చేయలేనివాడితో చేస్తున్నారనుకోండి, ఫ్రెండ్షిప్ ఏమవుద్ది, వాడు నమాజ్ గాడు మనల్ని కూడా వెళ్ళినాడు, ఏం వెళ్తారా నమాజ్కి, అత్తమాటలకి ఊరికే నమాజ్ నమాజ్ అంటావు అంటాడు అంతే. మనం కూడా కూర్చుంటాం ఇంకా ఆడితో పాటు.
దాని గురించి ఏంటంటే మన జీవితంలో నమాజ్ రావాలంటే ఒకటి దువా చేయండి, రెండు నమాజ్ చదివే వాళ్ళతో స్నేహం చేయండి, మూడోది ఏమిటంటే పాపాలకు దూరంగా ఉండండి. పాపాలు అధికంగా చేయటం కారణంగా మనిషి అల్లా ఆరాధనకు దూరం అయిపోతూ ఉంటాడు. దానికోసమే అది కళ్ళతో చూసే పాపమైనా కావచ్చు, లేదా చెవులతో వినే పాపమైనా కావచ్చు, లేదా నోటితో అనేటువంటి పాపాలైనా కావచ్చు, లేదా మద్యం తాగే అటువంటి పాపమైనా కావచ్చు, పరాయి స్త్రీలతో చెడు సంబంధాలు పెట్టుకునే వ్యభిచారమైనా కావచ్చు, పరాయి పురుషులతో సంబంధాలు పెట్టుకునే వ్యభిచారమైనా కావచ్చు. ఇలాంటి పాపాలు అధికంగా చేయడం ద్వారా మనిషి అల్లా ఆరాధనకు దూరం అయిపోతాడు. నా ఆఖరి మాట, అల్లా ఎవరినైనా ప్రేమించాడు అనుకోండి, అతడికి సిరి సంపదలు, కోటాను కోట్ల రూపాయలు, ఆడవారికి నగలు, వజ్రాలు, వైడూర్యాలు ఇవ్వడండి. ఒక్క సజ్దా అల్లా ముందు చేసే భాగ్యం ఇస్తాడు. అది చాలా గొప్ప వరం. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. 5 పూట్ల నమాజ్ని మన జీవితాల్లో స్థిరపరిచే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అలాగే మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో వందల మంది ఇప్పుడు దాకా మక్కా ప్రయాణం, మదీనా ప్రయాణం మాతో ఉమ్రాలు చేశారు. ఇప్పుడు ఆగస్టు 13వ తారీఖు ముఫ్తీ ముదస్సిర్ గారి ద్వారా ఒక గ్రూప్ బయలుదేరుతుంది. మళ్ళీ మీలో ఎవరైనా ఈ గ్రూప్లో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ తెలిసిన విషయమే, అల్లాహ్ వల్ల మస్జిద్ యొక్క ఇమాముగా 18 సంవత్సరాలు పనిచేశాను. ఇప్పుడు ధార్మిక ప్రసంగాలు చేయడం కోసం ప్రయాణాలు ఎక్కువ చేస్తున్నాను. అయితే నేను నా జీవనాధారంగా ఎన్నుకున్నటువంటి వ్యాపారం అత్తర్స్, పర్ఫ్యూమ్స్ బిజినెస్ నేను చేస్తూ ఉంటాను. మీలో ఎవరైనా ఈ అత్తర్స్ మీ ఇంటికి కొరియర్ ద్వారా రప్పించుకోవాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి నాకు కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.